ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. తులారాశి. ఈ తులారాశి వారు ఈ శ్రావణ మాసంలో ఏం చేస్తే వాళ్ళ లైఫ్ మహా అద్భుతంగా ఉంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి అనగానే త్రాస్ అంటే వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా రాశిలాగే ఉంటారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. అంటే వాళ్ళది ఎదుటోళ్ళకి పెట్టినా పర్వాలేదు, కానీ ఒకరి దగ్గర తీసుకునే వ్యక్తిత్వం మాత్రం వాళ్ళకి కాదు. ప్రతీది క్యాలిక్యులేషన్ ఉంటుంది, బాగా ఆలోచిస్తారు. ఒక్కసారి మనిషిని అలా చూస్తే క్యాలిక్యులేషన్ చేయగల కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ బ్రెయిన్ చాలా షార్ప్. వాళ్ళని సామాన్యంగా మోసం చేయలేరు, ఎవరూ మోసం చేయలేరు. వాళ్ళు సామాన్యంగా మోసపోరు. వాళ్ళు ఒకే ఒక దానికి పడిపోతారు, పొగట్టలకి, మాటలకి నమ్మిస్తారు. నమ్మితే తప్ప, అంటే వాళ్ళు నమ్మి ఏదో పోనీలే అని అనుకుంటే తప్ప తులారాశి వారిని ఎవరూ ఏమీ చేయలేరు సహజ సాధారణంగా. అయితే ఈ తులారాశి వారు పేరు బలాన్ని బట్టి కానీ, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కానీ, అంటే కొంతమంది పేరులో మొదటి అక్షరం తీసుకొని తులారాశిని చూస్తారు, కొంతమంది date of birth, place of birth, time of birth ప్రకారం కొంతమంది తులారాశిని చూస్తారు. ఎలా చూసినా పర్వాలేదు, కానీ తులారాశి వర్తించిన వాళ్ళు నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ ఈ శ్రావణ మాసంలో చేస్తే హండ్రెడ్లో వన్ పర్సెంట్ కూడా మీరు ఇంకా తిరిగి చూడరు. ఈ పూజ దేనికి సంబంధించింది అని అంటే మీ ఎదుగుదలకి, మీ కోరిక నెరవేరడానికి, మీ అభ్యున్నత కోసం, మీరు బాగా ఉండడం కోసం చేసే పూజే ఇది. ఇది పూజ అనండి, వ్రతం అనండి, పరిహారం అనండి, ఏమైనా అనండి. ఈ శ్రావణ మాసంలో చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే ఇక మళ్ళీ మీరు ఇక తిరిగి చూడరు. దానికి సంబంధించింది మనకి ఏమి కావాలయ్యా అనంటే, ఇది కేవలం మీరు బుధవారం రోజు చేస్తే మంచిది. పెళ్ళి అయిన వాళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఒక్క తులారాశి వాళ్ళు బుధవారం నాడు మీరు నిద్రలేసి తలస్నానం చేసి ఎల్లో కలర్ డ్రెస్ ధరించి ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోవాలి. ఆడవారైతే జాకెట్ ముక్క తీసుకోవాలి, మగవారైతే ఎల్లో కలర్ ఉత్తరీయం ఒకటి తీసుకోవాలి. అంటే ఒక కండువ తీసుకొని అందులో మూడు మామిడి పండ్లు పెట్టాలి, మూడు తమలపాకులు, రెండు ఒక్కలు, నూట పదహారు రూపాయలు సంభావన, మూడు మామిడి పళ్ళు పెట్టి ఎల్లో కలర్ క్లాత్తో పాటు మీరు బుధవారం నాడు మీకు దగ్గరలో ఏ గుడి ఏ ఆలయం అయినా పర్వాలేదు, అమ్మవారి గుడి కానీ శివాలయం కానీ విష్ణు ఆలయం కానీ ఏదైనా పర్వాలేదు, మీరు ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళి మీ మనసులో ఉన్న ఇష్ట దైవాన్ని మీరు ప్రార్థించుకొని మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక మీరు కోరుకొని మీరు ఈ చేతిలో ఉన్న సంభావన ఆ పంతులు గారికి మీ మనస్ఫూర్తిగా ఇచ్చి ఆయన దగ్గర ఆశీర్వచనం తీసుకుంటే మీరేమైతే కోరుకున్నారు, ఏమైతే పని కావాలి, ఏదైతే ఆటంకాలు పడుతున్నాయి, దేనివల్ల మీరు డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతూ ఉన్నారో అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు. ఈ శ్రావణ మాసంలో బుధవారం నాడు కేవలం పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఈ తులారాశి వాళ్ళు ఈ చిన్నపాటి పరిహారం చేస్తే హండ్రెడ్లో వన్ పర్సెంట్ కూడా మీరు ఇక తిరిగి చూడరు. మీ జీవితం ఎదుగుదల, మీ జీవితం ఒక అభ్యున్నతి. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి కానీ, ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు బిజినెస్ కానీ, ముఖ్యంగా ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే బిజినెస్ చేసే వాళ్ళకి మహా అద్భుతంగా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ ఎవరికైనా రావాలంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది. మీ కార్యసాధనలో ఎలాంటి లోపం లేకుండా మీరు ప్రయత్నం చేస్తే అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతుంది. కనుక తులారాశి వారు ఈ త్రాసులాగే ఉంటారు, చాలా ఖచ్చితంగా ఉంటారు, చాలా మంచిగా ఆలోచిస్తారు. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి, చెడు స్నేహానికి దూరంగా ఉండండి. ఈ టైంలో మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు మీ చుట్టూ ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. మీ మనసుకు నచ్చింది చేయండి. అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయండి. ఈ మాసంలో మీరు నాన్ వెజ్ తినరాదు. ఈ మాసంలో బ్రాహ్మీ ముహూర్తం నిద్రలేయడానికి చూడండి. ఈ మాసంలో కాస్త గుడులు, గోపురాలు, దైవ దర్శనం చేయడానికి చూడండి. పనిని పని పట్ల శ్రద్ధ వహించండి. మీరు ఏమనుకున్నా సాధించగలుగుతారు. మీకు ఎలాంటి ఇబ్బంది ఈ టైం నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ తులారాశి వాళ్ళ జాతకం చాలా బాగుంది. కనుక మామూలుగా శ్రావణ మాసంలో ఆడవారు మాత్రమే వాయనం ఇస్తూ ఉంటారు అన్న ఆలోచన కొంతమందికి ఉండొచ్చు. కానీ ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే ఈ రాశిలో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బంది ఏదీ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అనుకున్నది ముందుకెళ్తారు. కనుక ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ చిన్నవారు కానీ పెద్దవారు కానీ ఎవరైనా కానీ ఈ చిన్నపాటి రెమెడీ చేసిన తర్వాత మీరు ఆ ఆలయ ప్రాంగణంలో తొమ్మిది నిమిషాలు మీరు కూర్చొని మీ మనసులో ఇష్ట దైవాన్ని మీరు ప్రార్థించుకొని ఈ టెంపుల్ దగ్గర నుంచి నేరుగా మీరు మీ ఇంటికి వెళ్ళడానికే చూడండి. ఒకవేళ మీ ఇంటికి వెళ్ళలేకపోతే ఆ నుంచి ఆఫీస్ కానీ లేదంటే మీ డ్యూటీ కానీ నేరుగా వెళ్ళి మీ ఆఫీస్ చైర్లో మీరు కూర్చోండి. ఈ టైమింగ్ అంటే ఈ పూజ టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి లోపల చేయాలయ్యా అని అంటే మీరు పొద్దున్నే ఆరు గంటల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల లోపల పొద్దున్నే చేయాలి. ఒకవేళ పొద్దున్నే కుదరలేదు అని అనుకోండి, మీరు సాయంత్రం ఐదున్నర నుంచి పదిన్నర లోపల ఈ దానం ఇచ్చు, మీరు చెప్పిన ఈ చిన్నపాటి రెమెడీ చేయొచ్చు. ఎక్కడైతే ఏ గుడిలో బ్రాహ్మణ అంటే ఒక సద్బ్రాహ్మణుడు ఉంటారో వాళ్ళకి నేను చెప్పిన ఈ చిన్నపాటి తీసుకొని వెళ్ళి ఆ బ్రాహ్మణ దానం ఇచ్చి వాయనం ఇచ్చేసి మీకు ఎలాంటి ఇబ్బంది, ఏ సమస్య మీ పనుల్లో కానీ మీకు కానీ ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ శ్రావణ మాసంలో మీరు ఇచ్చే ఈ వాయనం మిమ్మల్ని వెన్నంటి మీ ఎదుగుదలకి మీకు తోడ్పడుతుంది. కనుక ఈ తులారాశి వాళ్ళు ఈ చిన్నపాటి పరిహారం చేసి మీ జీవితం మహా అద్భుతంగా ఉండేలాగా మీరే నిర్ణయం తీసుకోండి. అలాగే ఈ తులారాశిలో ఉన్నవారు ముఖ్యంగా ఆడపిల్లలు కానైతే ఈ పూజ అయిపోయిన తరువాత ఆ గుడిలో మీ మనసుకు నచ్చిన దైవాన్ని మీరు తొమ్మిది నిమిషాలు మనసులో ధ్యానం చేసుకోండి. అలాగే ఈ దానం మీరు ఇచ్చిన రోజు పొరపాటును కూడా మీరు నాన్ వెజ్ భుజించరాదు. అలాగే అశుభ కార్యాలకి పొరపాటును కూడా ఆ రోజు ఏదైనా వెళ్ళాల్సి ఉంటే అందరి చోట్లకి అంటే ఏదైనా కొన్ని కార్యక్రమాలకి వెళ్ళాల్సి వస్తే మీరు పొరపాటును కూడా వెళ్ళకూడదు. మీరు ఈ పూజ అయిపోయిన తర్వాత మీ ఇంటి దగ్గర నుంచి నేరుగా గుడికే రావాలి, గుడి దగ్గర నుంచి మీ ఇంటికే రావాలి, అదొకటి. అలాగే మీరు ఈ పూజకి వచ్చేటప్పుడు ఒకవేళ మీరు పాదరక్షలు ధరించి వస్తే కాళ్ళు కడుక్కొని నవగ్రహాల చుట్టూ పొరపాటును కూడా తిరగకూడదు. కేవలం మీరు నేరుగా కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వచ్చిన తర్వాత ఈ సంభావన ఇచ్చేసి ఆ గుడిలో కూర్చొని మీరు కాస్త ధ్యానం చేయండి. ఒకవేళ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలంటే చేయొచ్చు, దానికి ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ నవగ్రహాల చుట్టూ మాత్రం పొరపాటును కూడా తిరగకూడదు. ఈ తులారాశి వారికి ఈ యొక్క వాయనం ఇచ్చిన తర్వాత మీ జీవితానికి సంబంధించింది, మీ జాతకానికి సంబంధించింది ఎలాంటి సమస్య, ఏ ఇబ్బంది ఏది ఉండదు. మీ ఎదుగుదలకి ఒకవేళ మీ హెల్త్ ఇష్యూస్ ఏదన్నా ఉన్నా అది తీరిపోవాలి, మా అమ్మ నాన్న ఆరోగ్యం బాగాలేదని కోరుకున్నా అది తీరిపోతుంది. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది. ఏదైనా జాబ్, గవర్నమెంట్ జాబ్ రావాలన్న వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది. ఇంతకుముందు వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ఒడిదుడుకులు, ఆ వ్యాపారం కూడా ముందుకెళ్తుంది. మీ ఎదుగుదలకి మీకు ఎలాంటి సమస్య ఏది ఉండదు. ఈ శ్రావణ మాసంలో ఈ రాశివారు బుధవారం నాడు నేను చెప్పిన చిన్నపాటి రెమెడీ చేస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణం.